హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం మరో శుభవార్త అయితే చెప్పబోతుంది. ముఖ్యంగా పంటల నష్టపరిహారానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకోబోతోంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం మరొక నిర్ణయం అయితే తీసుకుంది. ఆ వివరాలు కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఏపీలో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం అనేక పథకాల పేర్లను మారుస్తూ, అలాగే దానికి సంబంధించిన అర్హతలను కూడా మారుస్తూ అనేక కొత్త నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో పూర్తిగా దానికి సంబంధించిన ప్రతి పథకానికి సంబంధించిన వివరాలను అలాగే అర్హతలను కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు మీకు తెలియచేయడం జరుగుతుంది. సో కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అయితే కనుక ఏపీ రైతులకు మరో శుభవార్త తీసుకొచ్చింది. గతంలో ఉన్న ప్రభుత్వం సంబంధించి పథకాలను పేర్లను మారుస్తూనే మరికొన్ని కొత్త పథకాలను కూడా అమలు చేయబోతోంది. అందులో భాగంగా రైతులకు సంబంధించి చూసుకుంటే గతంలో ఉన్న రైతు భరోసా పథకం పేరునైతే కనుక అన్నదాత సుఖీభవ పథకం కింద పేరు మార్చడంతో పాటు ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని, రైతులకు అందజేస్తున్న ఆర్థిక సహాయాన్ని కూడా పెంచడం జరిగింది. దీనికి సంబంధించి చూసినట్టయితే కనుక ఇప్పటికే రైతు భరోసా వెబ్సైట్కి సంబంధించి కూడా మార్పులు చేశారు. అన్నదాత సుఖీభవ పథకం కింద పేరు అయితే మార్చేశారు. గత వైసీపీ ప్రభుత్వం అయితే కనుక ఈ యొక్క రైతు భరోసా పథకం కింద ఏటా ప్రతి రైతులకి కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే కనుక అందజేయడం జరిగింది. అందులో పిఎం కిసాన్ యోజన పథకం కూడా కలిపి ఉండేది. అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఇచ్చే ఏడు వేల ఐదు వందలు, మొత్తం కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలను ప్రతి ఏటా మూడు విడతలుగా అయితే కనుక ప్రభుత్వం అందజేసేది. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొలువు తీరిన కూటమి ప్రభుత్వం అయితే కనుక ప్రతి ఏటా ఈ యొక్క అన్నదాత సుఖీభవం పథకం కింద పేరు మార్చి రైతులకు ఇరవై వేల రూపాయలను అయితే కనుక, అంటే గతంలో వచ్చే పదమూడు వేల ఐదు వందల బదులుగా మూడు విడతలుగా ఇరవై వేల రూపాయలను రైతుల అకౌంట్లో అయితే కనుక వేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇప్పటికే దీనికి సంబంధించి అమలు కూడా చేస్తూ అమలుకు సంబంధించి అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటూ ఉన్నారు. దానితో పాటు రైతులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా చూస్తే పంటల నష్టపరిహారానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే కనుక ఇప్పుడు కొత్త నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు చూసినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అత్యంత వరద ప్రభావంతో చాలామంది రైతులు పంట నష్టపోయారు. ఇటువంటి సమయంలోనే ఏపీ ప్రభుత్వం అయితే కనుక పంటల నష్టపరిహారానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. అయితే ఇప్పుడున్న కొన్ని సమస్యల వల్ల అయితే కనుక ఈ యొక్క కొత్త పథకాన్ని వచ్చే ఏడాది నుంచి అయితే కనుక అమలు చేస్తామని చెప్తూ ఉన్నారు. అయితే ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఒకసారి చూస్తే రాష్ట్రంలోని రైతులందరికీ కూడా మేలు కలిగించేలాగా పంటల బీమాకు కొత్త పథకాన్ని వచ్చే ఏడాది ఖరీఫ్ నుంచి అయితే అమలు చేయాలని భావిస్తున్నట్లు మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు చెప్పారు. ఈ పథకాన్ని అమలు చేసే విషయమై అధ్యయనానికి ప్రభుత్వం సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసిందని తెలిపారు.
ఈ కమిటీ సమావేశమైన తర్వాత గతంలో అంటే రెండు వేల పదహారు పంతొమ్మిది మధ్య అమలు చేసిన బీమా విధానమే ఉత్తమమైందని భావించిందని, ఈ పథకంలో రైతులు తమ వాటా బీమా ప్రీమియాన్ని చెల్లిస్తే మిగిలిన మొత్తాన్ని కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తాయన్నారు. ఖరీఫ్, రబీ సీజన్లలో పంటలు నష్టపోయిన ప్రతి రైతుకు కూడా దీని ద్వారా నష్టపరిహారం అయితే కనుక అందేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. అయితే మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య రైతులకు పంట నష్ట పరిహారం ఎందుకు చెల్లించలేదు అని శాసనమండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానం చెప్పారు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్కు ప్రస్తుతం అమల్లో ఉన్న బీమా విధానాన్ని అయితే కొనసాగిస్తాము. కొత్త కొత్త విధానాన్ని తీసుకురావడానికి అయితే కనుక కొన్ని సమస్యలు ఉన్నాయని, ప్రస్తుతం రైతుల యొక్క పూర్తి డేటా సిద్ధంగా లేదు. అదేవిధంగా బ్యాంకర్లు కూడా ఇప్పటికే రుణాలు అయితే ఇచ్చేశారు. ఈ ఈ దృష్ట్యా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కింద రైతులు చెల్లించాల్సిన ఈ యొక్క ప్రీమియంను అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుందని అయితే పేర్కొన్నారు. అయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ పంట నష్ట పరిహారానికి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన బీమాకు సంబంధించి మొత్తం ఒక వెయ్యి రెండు వందల యాభై ఒక్క కోట్లనైతే వైకాపా సర్కార్ బకాయి పెట్టడం జరిగింది. ఈ కారణంగానే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద రైతులకు రావాల్సిన నష్టపరిహారం అయితే సంబంధిత కంపెనీలు విడుదల చేయలేదు. ఈ విధంగా మొత్తం రైతులు ఒక వెయ్యి మూడు వందల తొంభై మూడు కోట్లు అంటే పదమూడు వందల తొంభై మూడు కోట్ల నష్టపరిహారాన్ని అయితే రైతులు నష్టపోయారని అయితే చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ సమస్యపై ప్రభుత్వం సమీక్షించి బడ్జెట్లో నిధులు కేటాయించేలాగైతే చర్యలు తీసుకుంటుందని, ఈ ఈ యొక్క ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక్క ఖరీఫ్ సీజన్లో వేసే పంటకు మాత్రమే బీమా ప్రీమియాన్ని గత ప్రభుత్వం చెల్లించింది. దీనివల్ల ఐదేళ్ల దీనివల్ల ఐదేళ్ల పాటు రబీలో పంట నష్టానికి రైతులకు పైసా కూడా పరిహారం అందకుండా జరగడం జరిగిందని అయితే మా అచ్చెన్నాయుడు వివరించారు. అంటే రైతులు బీమా ప్రీమియం చెల్లించినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించాల్సి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం బీమా ప్రీమియం చెల్లించకపోవడం వల్ల ఈ ఐదేళ్లలో రైతులకు కంపెనీలు ఏమీ కూడా పంట నష్ట పరిహారాన్ని అయితే విడుదల చేయలేదు. సో ఇప్పుడు కొత్త బీమా పథకాన్ని అయితే కనుక ఏపీ ప్రభుత్వం వచ్చే ఏడాది నుంచి అయితే కనుక అమలు చేయబోతోంది. దీనికి సంబంధించి ఇప్పటికే కమిటీ కూడా వేయడం జరిగింది. అలాగే రైతు భరోసాలో కూడా గత ప్రభుత్వం మోసం చేసిందని అయితే మంత్రి వివరించారు. ఎన్నికలకు ముందు పన్నెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతులకు ఇస్తామని, రైతు భరోసా పథకం కింద అయితే రైతులకు ఇస్తామని చెప్పారు. అయితే అందులో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలు కూడా అందులో కలిపేసి కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే చెల్లించిందని కూడా మంత్రి అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక రైతులకు త్వరలోనే పంట నష్ట పరిహారం కింద మరొక కొత్త పథకం అయితే తీసుకురాబోతున్నారు. ఈసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా బీమా ప్రీమియంలు అయితే బడ్జెట్లో కేటాయించి చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా పంటలు నష్టపోయిన నష్టపరిహారం కింద ప్రతి ఒక్క రైతుకి నష్టపరిహారం అందేలా చూస్తామని చెప్తూ ఉన్నారు. అలాగే రైతు భరోసా పథకం పేరు అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ప్రతి ఏడాది ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. సో వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.